సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Gokarna క్షేత్రము, Gokarna క్షేత్ర స్థల పురాణము. ఈ యొక్క Gokarna క్షేత్రంలో ఉన్నటువంటి మహాబలుడు ఆ పరమశివుడు. Gokarna క్షేత్రము చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం. Gokarna క్షేత్రము ఈ భూమండలం మీద సిద్ధింపజేసేటువంటి సిద్ధి క్షేత్రము. అలాగే ఈ భూమండలం మీద మోక్షాన్ని ఇచ్చేటువంటి క్షేత్రం వారణాసి. ఈ Gokarna క్షేత్రము రావణాసురుడి చేత స్వయంగా పరమశివుడి యొక్క ఆత్మలింగము అనేటువంటిది స్థాపింపబడినటువంటి స్థలము. రావణ బ్రహ్మ ఒకానొక సమయంలో తల్లి కోరిక మీదట కైలాస పరమశివుడిని వేడుకొని ఆత్మలింగాన్ని చేపుచ్చుకొని వస్తూ ఉంటాడు. పరమశివుడి యొక్క ఆత్మలింగము చేపుచ్చుకుంటూ ఆ Gokarna క్షేత్ర తీరానికి వచ్చేసరికి సాయం సమయం అవుతూ ఉంటుంది. రావణ బ్రహ్మ సంధ్యాకాలం అవుతూ ఉంది. ఈరోజు సంధ్య వార్చాలి అంటే గాయత్రి మంత్ర జపం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుని ఎవరు ఈ లింగాన్ని పట్టుకుంటారా అని చెప్పేసి చుట్టుపక్కల చూస్తూ ఉంటారు. అక్కడ ఒక చిన్న పిల్లవాడు గోవులు కాసుకునేటువంటి వేషంలో ఉన్నటువంటి వాడిని ఒకరిని కాగేసి, ఓ బాలక, ఈ యొక్క శివలింగాన్ని కింద పెట్టమాకు, ఈ శివలింగాన్ని పట్టుకో, నేను సంధ్యావందనం చేసుకుని వస్తాను అని చెప్పేసి అనగానే ఆ చిన్నపిల్లవాడి వేషంలో ఉన్నటువంటి గణపతి, ఓ రావణ బ్రహ్మ, నేను ఈ శివలింగాన్ని కింద పెట్టకుండా పట్టుకుంటాను, కానీ నాకు బరువెక్కినప్పుడు మాత్రం నేను కింద పెట్టేస్తాను అని చెప్పేసి అనగానే, నువ్వు మూడుసార్లు కేక వెయ్యి, మూడోసారి వచ్చి నేను పట్టుకుంటాను అని చెప్పేసి అనగానే రావణ బ్రహ్మ ఆయనకి శివలింగం అప్పచెప్పి సముద్రం ఒడ్లోకి సముద్రంలోకి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ బాలక రూపంలో ఉన్నటువంటి వినాయకుడు మొదటిసారిగా కాకేస్తాడు, ఓ రావణ అని. అలాగే విన్నటువంటి రావణ బ్రహ్మ ఇదిగో వస్తున్నాను, అయిపోయింది రెండు నిమిషాలు అని చెప్పేసి అనగానే మళ్ళీ ఓ రావణ అని చెప్పేసి అని మళ్ళీ కాకేస్తాడు రెండోసారి. సముద్రంలో ఉన్నటువంటి రావణ బ్రహ్మ సంధ్యవార్చుతో తిరిగి వస్తున్నటువంటి సమయం గమనించి, ఓ రావణ, నాకు బరివెక్కుతుంది శివలింగం అని చెప్పేసి అని ఆ రావణాసురుడు వచ్చే సమయానికి వినాయకుడు భూమి మీద స్థాపితం పెడతాడు. వెంటనే లే తీద్దామని చెప్పేసి అని రావణ బ్రహ్మ తీస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి శివలింగం కిందకి వెళుతూ ఉంటుంది. ఆ కిందకి వెళ్తూ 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 ఎంత లాగినా సరే లాగే కొద్దీ కిందకి పోతూ ఉంటుంది. ఇక రావణ బ్రహ్మకి కోపం వచ్చి ఈ పరమశివుడు పదిహేను పదహారు అడుగుల వరకు కింద వరకు కూడా వెళ్ళిపోయింది, ఇక రాడు ఇక్కడే ఉండిపోతాడు అని చెప్పేసి అని కోపంతో ఆగ్రహించి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని నాలుగు ముక్కలుగా తన బలాన్ని చూపించి నాలుగు ముక్కలుగా చీల్చి నాలుగు పక్కలకి విసిరివేస్తాడు. ఆ విసిరివేసినటువంటి నాలుగు పక్కలకి నాలుగు ముక్కలు వెళ్ళి పడతాయి. అక్కడ ఉన్నటువంటిది స్థాపితమైనటువంటిది ఒక ముక్క, అదే Gokarna మహాబలుడు, మహాబలేశ్వరుడు. ఆ విధంగా రావణాబ్రహ్మ అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోగానే భూమి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ యొక్క శివలింగాన్ని మూసుకుని వచ్చేస్తుంది. అలా మూసుకుని రాగానే పరమశివుడి యొక్క ఆత్మలింగం అది సాక్షాత్తు. పరమశివుడి శరీరం ఉంటుంది కానీ ఆత్మ ఉండదు. ఆత్మ లేనటువంటి శరీరము ఎందుకు కూడా ఉండదనేటువంటి భావనలో ఆ యొక్క పరమశివుడు ఎక్కడికి వెళ్ళాడా ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పేసి పార్వతీదేవి తపిస్తూ ఉండగా నారదా బ్రహ్మ చూసి, అమ్మా పార్వతీ, నీ యొక్క భర్త ఆత్మలింగము పలానా చోట ఉంది, అక్కడ భూదేవిని వేడుకో, అక్కడి నుంచి నీకు ఆ భూదేవి కరుణిస్తే కనుక ఆయన వస్తాడు అని చెప్పేసి అనగానే అక్కడికి వెళ్ళి భూదేవిని ప్రార్థిస్తుంది పార్వతీదేవి. భూదేవిని ప్రార్థించగానే ఇక్కడ భూదేవి కరుణించి ఆవు యొక్క చెవి ఎంతైతే ఉంటుందో అంత మాత్రము భాగము కానా కింద చేస్తుంది, అంటే ఓలు. అక్కడి నుంచి పరమశివుడు వస్తాడు. అందుకనే దానికి Gokarna క్షేత్రము అనేటువంటి పేరు వచ్చింది. ఈ Gokarna క్షేత్రాన్ని కలియుగంలో స్పర్శ మాత్రైన Gokarna క్షేత్ర ఫలయుతం అని చెప్పేసి అని చెప్పబడింది. అంటే స్మరించిన స్మరించిన స్మరించినటువంటి మాత్రాన, అలాగే స్పృశించినటువంటి మాత్రాన Gokarna క్షేత్రము మనం అనుకున్నటువంటి మనోసిద్ధి సిద్ధింపజేస్తుంది అని చెప్పేసినటువంటిది ఈ యొక్క క్షేత్ర మహిమ. ఈ క్షేత్రము ఉత్తర కన్నడ రాష్ట్రంలో గోకర్ణము అనేటువంటి ఊర్లో మంగళూరికి దగ్గర నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. అరేబియా సముద్ర తీరమున ఉన్నది. ఈ యొక్క Gokarna క్షేత్రమునకి ప్రయాణ వివరము హుబ్లీ వరకు కూడా రైల్లో ప్రయాణించి హుబ్లీ నుంచి Gokarna క్షేత్రానికి చేరుకోవడానికి అక్కడి నుంచి ఉన్నటువంటి కేఎస్ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. ఆ బస్సులు ఎక్కి Gokarna క్షేత్రాన్ని చేరుకోవచ్చు. అలాగే మంగళూరు నుంచి వచ్చేటువంటి వాళ్ళు డైరెక్ట్గా Gokarna క్షేత్రం రోడ్డు అనేటువంటి రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్కి కూడా చేరుకుని Gokarna క్షేత్రం చేరుకోవచ్చు. అక్కడ ఆ స్వామివారికి నిత్యము కూడా అభిషేకములు, హోమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మనకి కోరిక ఉన్నటువంటి ఏ క్ష ఏ కోరికైనా సరే సిద్ధింపజేసేటువంటి క్షేత్రం Gokarna క్షేత్రం. ఈ Gokarna మహిమ అంతా చెప్పజాలని కాదు, అంత ఎంత అనేటువంటిది వివరించి మనం చెప్పజాలడానికి మనకి సమయం కూడా సరిపోదు. అంతటి విశిష్టమైనటువంటి క్షేత్రం గోకర్ణం. జన్మలో ఒక్కసారైనా సరే దర్శింపజేసుకోవటువంటి క్షేత్రం గోకర్ణం. ఈ Gokarna క్షేత్రాన్ని దర్శించినటువంటి వారికి ముక్తి, ఐశ్వర్యము, అభివృద్ధి, మనోసిద్ధి అన్నీ కూడా కలుగుతాయి. ఆ Gokarna క్షేత్రంలో ప్రధానంగా పితృదేవతలకి అంటే నారాయణ బలి అనేటువంటి క్షేత్రాన్ని కూడా ప్రసిద్ధి చెందింది Gokarna క్షేత్రం. నారాయణ బలి అనేటువంటిది ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకున్నా, ఎవరైనా సరే అగ్ని ప్రమాదంలో చనిపోయినా, అనుకోనేటువంటి ఘటనలు జరిగి చనిపోయినా వారి యొక్క ఆత్మల్ని, వారి యొక్క సద్గతుల్ని కలిగింపజేసేటువంటి క్షేత్రం గోకర్ణం. ఈ Gokarna క్షేత్రంలో నారాయణ బలి అనేటువంటిది విశిష్టంగా చేస్తూ ఉంటారు. నారాయణ బలి అనేటువంటి కార్యక్రమం చేయటం వల్ల పితృదేవతలు సంతుష్టి పొందుతారు. వారి మూలకంగా వంశం అభివృద్ధి చెందుతుంది. Gokarna క్షేత్రే స్పర్శమాత్రేన మోక్షయేత్ అని కలియుగ ప్రామాణికం. ఈ కలియుగంలో అందరూ కూడా Gokarna క్షేత్రాన్ని దర్శించాలి. అలాగే Gokarna క్షేత్రాన్ని, ఆ బ్రహ్మాబలుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క Gokarna క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటిది మాస శివరాత్రి రోజున కానీ, ఆరుద్ర నక్షత్రం రోజున కానీ, సోమవారం రోజున కానీ ఆ స్వామివారికి అంటే మహాబలుడికి ఒక్క బిల్వదళం సమర్పించిన మన వాంఛ నెరవేరుతుంది. గోకర్ణ మహాబలేశ్వరాయ నమః. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. ఓం నమః శివాయ నమః. స్వస్తి.